Man of masses N T R Dragon movie shooting location జోర్డాన్కి మారినట్టే కనిపిస్తుంది. ఆఫ్రికా ఎపిసోడ్ అయిపోయింది. హైదరాబాద్లో చాలా వరకు టాకీ పార్ట్ పూర్తయింది. ఇక కొత్త లుక్లో రెండో పాత్ర కోసం ఎన్టీఆర్ కష్టపడబోతున్నాడు. అయితే ఇలాంటి టైంలో తన జోడీ విషయంలో ఇద్దరు హీరోయిన్లను ఫోకస్ అవుతున్నారు. పన్నెండు వందల కోట్ల వసూళ్లను రుచి చూసిన బాలీవుడ్ లేడీ ఇప్పుడు ఎన్టీఆర్తో జోడీ కట్టబోతుంది. డ్రాగన్లో రుక్మిణి వసంత్ కన్ఫర్మ్ అయితే త్రివిక్రమ్ డైరెక్షన్లో ఎన్టీఆర్ చేసే సినిమాకు మాత్రం పన్నెండు వందల కోట్ల లేడీ సీన్లోకి రావాల్సిందేనా? ఇంతకీ ఎవరా లేడీ? పాన్ ఇండియా జర్నీ మొదలైనప్పటి నుంచి ఎన్టీఆర్ ప్రతి మూవీకి ఒక్కో హీరోయిన్ ఒక్కోలా చరిత్ర సృష్టించేలా ఉంది. మరి గాడ్ ఆఫ్ వార్లో లేడీకి కూడా అలాంటి హిస్టరీనే ఉందా? Take a look.
Man of masses N T R Dragon కోసం జోర్డాన్ వెళ్తున్నాడు. ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవలతో మిడిల్ ఈస్ట్ ఆల్రెడీ చాలా కాంప్లికేటెడ్గా ఉంది. అయినా జోర్డాన్లో కొన్ని హిస్టారికల్ ప్లేసెస్లో ఈ సినిమా షూటింగ్ కోసం ఫిలిం టీం వెళ్ళబోతోంది. వచ్చే నెల ఐదు నుంచి కొత్త షెడ్యూల్ షూటింగ్ జోర్డాన్లో మొదలు కాబోతోంది. ఇందులో హీరోయిన్ రుక్మిణి వసంత్తో జోడీ కడుతున్న ఎన్టీఆర్ ఆ తర్వాత మూవీలో స్పెషల్ కాంబినేషన్కి సిద్ధమయ్యాడు. దేవరలో శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్తో జోడీ కట్టిన ఎన్టీఆర్ మరో హీరోయిన్ కూతురితో కూడా జోడీ కట్టేందుకు సిద్ధమయ్యాడు. మరో మూవీలో మరో యాక్టర్ డాటర్తో రొమాన్స్కి సిద్ధపడ్డాడు. ఓ రకంగా తన సినిమాలతో హీరోయిన్ల వారసురాలని తెలుగు తెరకి పరిచయం చేస్తున్నాడా లేదంటే అంత కోఇన్సిడెన్సా అన్నది అటుంచితే ఎన్టీఆర్ ప్రతి ప్రాజెక్టులో హీరోయిన్కి ఓ స్పెషాలిటీ ఉంటుంది. కేవలం గ్లామర్కే పరిమితం కాని హీరోయిన్ల పాత్రలే తన మూవీల్లో పెరిగిపోతున్నాయి. ట్రిబుల్ ఆర్లో ఒలివియా మెరిస్ పాత్రకు వెయిట్ ఉంటుంది. కట్ చేస్తే దేవరలో శ్రీదేవి కూతురు మెరిసింది. ఇప్పుడు డ్రాగన్లో పర్ఫార్మెన్స్తో ఫోకస్ అయిన రుక్మిణి వసంత్కి ఛాన్స్ చిక్కింది. ఆ తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ మేకింగ్లో గాడ్ ఆఫ్ వార్ మూవీ చేయబోతున్నాడు ఎన్టీఆర్. ఇందులోనే తెలుగులో బాలయ్య సరసన మెరిసిన రవీనా టాండన్ వారసురాలు కనిపించబోతుందట. బాలయ్యతో పంతొమ్మిది వందల తొంభై మూడులో బంగారు బుల్లోడులో బాలయ్య సరసన మెరిసింది రవీనా టాండన్. ఇప్పుడు తన కూతురు హిందీలో ఆజాద్ మూవీతో ఎంట్రీ ఇచ్చింది. తెలుగులో గాడ్ ఆఫ్ వార్లో తనే ఎన్టీఆర్ జోడీగా కనిపించబోతుందంటున్నారు. ఇదే కాదు, ఆ తర్వాత నెల్సన్ దిలీప్ మేకింగ్లో ఎన్టీఆర్ చేసే సినిమాకు కూడా హీరోయిన్ కన్ఫామ్ అయినట్టు తెలుస్తోంది. బాలీవుడ్లో దురంధర్ హిట్తో దూసుకెళ్లిన సారా అర్జున్కి ఇప్పుడు ఎన్టీఆర్ మూవీ ఆఫర్ దక్కినట్టు తెలుస్తోంది. దురంధర్ మూవీ ఇప్పటి వరకు పన్నెండు వందల కోట్లు రాబట్టి పాన్ ఇండియాను షేక్ చేసింది. రెండో భాగం మార్చిలో రిలీజ్ కాబోతుంది. సో పాన్ ఇండియా లెవెల్లో సారా అర్జున్కి రెండో హిట్ కన్ఫామ్ అయింది. అలాంటి తనకి ఎన్టీఆర్తో పాన్ వరల్డ్ మూవీ చేసే అవకాశం దక్కుతుంది. అయితే ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ ప్రతి మూవీలో హీరోయిన్ పాత్రకి, ఆ పాత్ర వేసే హీరోయిన్కి ఏదో స్పెషాలిటీ ఉండటం కామన్ అయింది. ఆ విషయంలో ఎన్టీఆర్ చాలా ప్రత్యేకంగా ఉంటున్నాడన్నమాట వినిపిస్తోంది. చాలా వరకు తన జోడీలన్నీ క్రేజీగానే అందరి అటెన్షన్ లాక్కునేలా కనిపిస్తున్నాయి.